Hi friends, welcome to Mahika Truths. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే వెంటనే తొలగించండి. కొందరు తమ ఇంటిని చాలా గొప్పగా, వైభవోపేతంగా నిర్మించుకుంటారు. కానీ ఆ ఇంటిలో వారు ప్రశాంతంగా ఉండలేరు. ఏదో తెలియని అలజడి, negative ఎనర్జీ వారిని వెంటాడుతున్నట్లు ఫీల్ అవుతుంటారు. వాస్తు ప్రకారం ప్రతి వస్తువు కూడా ఎంతో కొంత శక్తి అనేది కలిగి ఉంటుంది. కొన్ని రకాల శక్తులు జీవితం మీద సానుకూల ప్రభావం, మరికొన్ని చెడు ప్రభావాన్ని చూపుతాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని రకాల వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదని సూచిస్తున్నారు. 1. ఇంట్లో ఉపయోగించని పాత ఇనుప వస్తువులు. ఇంట్లో ఉపయోగించని పాత ఇనుప వస్తువులు లేదా పనిముట్లు నెమ్మదిగా తుప్పు పడుతూ ఉంటాయి. ఇలాంటివి ఇంట్లో ఉంచుకుంటే ఇబ్బందులు అనేటివి తప్పవు. వాస్తు ప్రకారం తుప్పు పట్టిన పనిముట్లు, ఇనుప వస్తువులు చాలా negative ఎనర్జీని పోగు చేస్తాయి. అలాంటి వస్తువులు ఇంట్లో కనిపిస్తే వెంటనే తొలగించండి. 2. తుప్పు పట్టిన తాళం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత తాళాలను ఉంచుకోవడం అశుభ సూచకం. పాడైపోయిన పాత తాళాలు ఇంట్లో ఉంటే పురోగతి, ఆర్థిక ప్రగతి ఉండదు. 3. ఆగిపోయిన గడియారాలు. గోడ మీద పనిచేయని గడియారాలు ఉంచడం వాస్తు ప్రకారం చాలా అశుభం. దాన్ని బాగు చేయించి వాడుకోవాలి లేదా తీసి బయటపడేయాలి. ఇలా పనిచేయని గడియారాల వల్ల ఇంట్లో నివసించే వారికి చెడు సమయానికి కారణమవుతాయి. కాబట్టి చెడిపోయిన గడియారాలు ఇంట్లో పెట్టుకోవద్దు. 4. ఇంట్లో ఉపయోగించని ఇత్తడి పాత్రలు. చాలామంది వాడని ఇత్తడి పాత్రలు స్టోర్ రూమ్లో దాచి ఉంచుతారు. వీటిని చీకట్లో పెట్టడం వల్ల అందులో శని చేరి జీవితంలో చాలా కష్టాల పాలు కావాల్సి ఉంటుంది. ఆర్థిక, సామాజిక, ఆరోగ్యపరమైన అనేక రకాల కష్టాలు శని ప్రభావంతో రావచ్చు. కనుక వాడని ఇత్తడి సామాన్లు ఇంట్లో పెట్టుకోకూడదు. 5. చాలా కాలం నాటి పాదరక్షలు. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం ప్రకారం చాలా కాలంగా అరిగిపోయిన బూట్లు లేదా చెప్పులు ధరించడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. అలాంటి పాదరక్షలను ఇంట్లో ఉంచడం ద్వారా జీవితంలో విభేదాలను సృష్టిస్తుంది. మీరు ధరించని పాదరక్షలను బయటపడేయాలి. శనివారం నాడు బయటపడేయడం వల్ల శనిదోషం కూడా తగ్గుతుందని చెప్తున్నారు. 6. పాత న్యూస్ పేపర్లు. పాత వార్తిక పత్రికలపై ఉండే దుమ్ము, ధూళి కారణంగా ఇంట్లోకి negative ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లోని ఈ negative ఎనర్జీ వల్ల కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. అందువల్ల వాటిని ఇంట్లో ఉంచుకోకండి. 7. ముళ్ళ మొక్కలు. ఇంటిని మరింత అందంగా ఉంచడానికి చాలామంది తరచూ ఇండోర్ మొక్కలను నాటుతారు. అయితే కాక్టస్ వంటి ముళ్ళ మొక్కలను ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదు. అవి negative ఎనర్జీని మరియు జీవితంలో సమస్యలను పెంచుతాయి. అందువల్ల వాటిని కూడా ఇంట్లో ఉంచుకోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.